అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ శివపురంలోని శ్రీశ్రీశ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ఇరవై ఆరవ సంక్రాంతి తీర్థ మహోత్సవాలు అందరంగ వైభవంగా నిర్వహించారు ఈ మహోత్సవంలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆయన సతీమణి చింతకాయల పద్మావతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు మహోత్సవానికి హాజరైన స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆలయ కమిటీ సభ్యులు పైలగోవిందు కౌన్సిలర్ ధనమిరెడ్డి మధు ధనమిరెడ్డి బుజ్జి తదితరులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు దంపతులు స్వామి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు మహోత్సవంలో భాగంగా నూతన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో కోలాటం శక్తివేషాలు విజయనగరం వారిచే కాంతార వేషధారణలు చూపర్లను ఆకట్టుకున్నాయి డైనమిక్ సూర్య వారిచే నిర్వహించిన డాన్స్ బేబీ డాన్స్ ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది పట్టణ ప్రజలు భారీ సంఖ్యలో హాజరై తీర్థ మహోత్సవాన్ని జయప్రదం చేశారు కార్యక్రమం సజావుగా సాగేందుకు పట్టణ పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు శ్రీ శ్రీ స్వామి ఇరవై ఆరో మాసోత్సవం ఈ రోజు మంగళవారం నాడు నాలుగవదైన జరుపు వచ్చున్నాము అయితే ఇది గుడి కట్టి తొంభై తొమ్మిదిలోనే దీని అయ్యనుపాతగా చేరిన దీన్ని ఆ రోజు నిర్మించాము అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి సహకారం తోటి ఈ గుడి నడుపుతున్నాము వచ్చున్నాము మరి వీధిలో ఉన్న పెద్దలు అందరూ సహకారం తోటి ఇక్కడ చేసి ఈ సంవత్సర ఐదు సంవత్సరాల నుంచి ప్రాగ్రాలు చొరవ వల్ల పెట్టలేకపోయాము అయితే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టేజ్ ప్రోగ్రాము డ్యాన్స్ బ్యాన్స్ ప్రోగ్రామ్ అన్ని మా శివపర్ అంటేనే మొత్తం నర్సీపట్నం మొత్తం మీద ఎంతగా గొప్పగా చెప్పుకుంటారు అందరూ అటువంటి సంస్కృతి అన్ని తీసుకురావాలనేసి మేము అన్ని రకాల మంచి ప్రోగ్రామ్స్ అన్ని ఏర్పాటు చేసి మనం మా కమిటీ సభ్యులందరూ సహకారంతో ప్రజలు అందరూ సహకారంతో ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి అందరికీ నమస్కారం అండి ఈరోజు అయ్యన పాత్ర గారు గెలిచినప్పుడు ప్రతి ఐదు సంవత్సరాలు కూడా ఆయన గెలిచి ఆయన అధికారంలో ఉన్నంత కాలం కూడా నడిచిపట్నం ఉత్సవాలతోని అభివృద్ధితోని అన్నిటితో కూడా రంగరంగ వైభవం ఉంటుంది ఈ సంక్రాంతి తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యన పాత్ర గారు స్పేకర్ అయిన తర్వాత ఈ ఆరు నెలలోని ఎక్కడ చూసినా సరే అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ చూసినా ఏ వీధిలో చూసినా ఏ వార్లో చూసినా సరే సంబరాలు ఆకాశాన్ని అండుతున్నాయి ఇదే నిదర్శనం మొన్న జనాల్పాలను చూసాం మన ఐదు రోజులు సెంటర్ చూసాం ఈ రోజు శివపురం చూసాం ఎక్కడ చూసినా సరే ఎలాంటి కార్యక్రమాలు జరిగి ఐదు సంవత్సరాలు అవుతుంది మళ్ళీ అయ్యన్న గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పోడవైపు నర్సీపట్నానికి వచ్చింది ఈ రోజు ఇప్పుడే అయ్యన్న గారు వచ్చారు ఆయన సహాయ సహకారాలతోనే నర్సీపట్నం ఏ కార్యక్రమం సరే జరుగుతుంది కొన్ని కారణాల వల్ల అవ్వచ్చు లాస్ట్ టైం మా తెలుగుదేశం ప్రభుత్వం లేకపోవడం వల్ల అయ్యన్న పాత్రి గారు ఓడిపోవడం వల్ల కొంతమంది నాయకులు మా ప్రతిపక్ష నాయకులు నర్సీపట్నంలో ఏ కార్యక్రమం కూడా సక్రమంగా ఎలా జరగలేదు జరగలేదు ఒళ్ళు మీద కూడా రాజకీయాలు చేశారు లేకపోతే వినాయకుడి గుడి దగ్గర పదివేల మంది సుమారు అన్నదానం జరిగింది బ్రహ్మాండమైన తీర్థం జరిగింది అలాగే ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు పాలు చేశారు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యన పౌద్రి గారు స్పీకర్ అయిన తర్వాత మనం చూశారు ఆ ప్రతి ఒక్కరూ కూడా అయ్యన పౌద్రి గారు అధికారంలో ఉంటే నర్సీపట్నం ఎలా ఉండాలని ముక్కు మీద చేసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా ఎంత రంగరంగ వైభవంగా పౌర వైభవాన్ని తీసుకొచ్చిన అయ్యనబాదర్ గారి కుటుంబానికి నర్సీపట్నం ప్రజలు ఎప్పుడు కూడా ధన్యవాదాలు జరుపుతూ ఉంటారు ఈ రోజు నర్సీపట్నంలో ఈ శివపురావు ఆంజనేయ స్వామి గుళ్ళో ఉన్న కమిటీ వారు కూడా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు